నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ఈ అనుభవాల జ్ఞాపకాలలో ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. మనం ఎంతోమంది రాజకీయ నాయకులు చూస్తుంటాం. ఈ రాజకీయ నాయకులకు ఒక్కసారి పదవులు వస్తే స్వగ్రామం గుర్తుండదండి. అటు పక్క రావడానికి కూడా పెద్దగా ఇష్టపడరు. ఎమ్మెల్యే అయితే వచ్చి హైదరాబాద్ తెచ్చేస్తారు, ఇలాగుంటుంది అంతే. నేను చూసిన ఒక రాజకీయ నాయకుడు నిజంగా ఈ రెడ్డికి సొంత గడ్డంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, అది తప్పుడు ప్రచారం, అవగాహనలో మన కె కృష్ణమూర్తి గారి గురించి. ఆ సందర్భంగా ఏమైందంటే, కె కృష్ణమూర్తి మళ్ళీ ఎక్కడ కాంగ్రెస్లో పోతున్నాడని చంద్రబాబు నాయుడు మన హోమ్ మినిస్టర్ అప్పుడు మాధవరెడ్డి గారు ఉండే, మాధవరెడ్డి గారిని కర్నూలుకు పంపించి అక్కడున్న గెస్ట్ హౌస్లో పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి కె కృష్ణమూర్తి గారికి టీడీపీ కండువా కప్పిండు, అంటే టీడీపీ అని ముద్ర వేసిన అంతే. ఈ మాధవరెడ్డి గారు అప్పుడు హోమ్ మినిస్టర్ కాబట్టి ఆయన వచ్చిన సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి గారని కర్నూలు జిల్లా లీడరు, ఆయన ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేసాడు. రెడ్డి గారితో పాటు జర్నలిస్టులు అందరినీ కూడా బ్రేక్ఫాస్ట్కి పిలిచాడు. అందరం వెళ్ళాం. వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు నాకు మంచి పరిచయం అన్న అంటుంటే ఆయన వచ్చి మాధవరెడ్డి గారితో, అన్న ఈ చారి మీ జిల్లానే అని అడిగింది. ఒకటే మాట అన్నది ఆయన, నేను నల్గొండ జిల్లా కాదు మీ జిల్లా అన్నాను. ఆహా నిజమా? అతను ఒక ఆశ్చర్యం, అంటే తెలంగాణ నుంచి రాయలసీమలో పనిచేస్తున్నావా అని. ఇక టిఫిన్ చేసినంతసేపు నాతోనే ఉన్నాడని అతను నాతో వాడు ఉంచుకున్నాడు పాపం. ఇద్దరం మాట్లాడుకుంటూ తిన్నాం ఒక పావు గంట అర్ధ గంట. ఆ తర్వాత ఈ మీటింగ్ జరగాలి కదా, కండువా కప్పే మీటింగ్. ఇది తెలుగుదేశం తీర్థాన్ని ఇచ్చే మీటింగ్, ఎవరికి? కె కృష్ణమూర్తికి. దానికంటే ముందు అదే గెస్ట్ హౌస్లో ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిండు మాధవరెడ్డి హోమ్ మినిస్టర్ హోదాలో. అందరం వెళ్ళాం, రూము కూర్చున్నాం. ఆయన ఒక అన్ని బెంచీలు లెక్కన వేసినంత కూర్చోడానికి ఒక చిన్న బెంచ్ మీద ఆయన కూర్చున్నాడు, మిగతా బెంచీలు రిపోర్టర్ కూర్చుని మంచం మీద కూర్చున్నారు, బెడ్ మీద. కొంతమందికి దొరక చిన్నది గది. నిలబడ్డాము. అప్పుడు నన్ను చూసిన మాధవరెడ్డి నన్ను పిలిచారే, దాన్ని పిలిచి పక్కన కూర్చోబెట్టాడు పాపం. ఆయన కూర్చున్న బెంచ్లో ఆయన పక్కన బెంచ్లో కూర్చోబెట్టున్నాడు. బాబు ఇలా చేయి పట్టుకొని, వీళ్ళు ప్రెస్ మీట్ స్టార్ట్ అయితే నన్ను మాధవరెడ్డి హోమ్ మినిస్టర్ పిలిచి పక్కన కూర్చోబెట్టుకోవటం అక్కడ కొంతమంది రిపోర్టర్లు కాస్త కనుక్కుంటుండొచ్చు, అది కామన్. ఒక ఈనాడు రిపోర్టర్ అనేసిండు, ఏం సార్ మీ జిల్లానా మీ పక్కన కూర్చోబెట్టుకుంటారు అని. అప్పుడు మాధవరెడ్డి చెప్పిన సమాధానం నిజంగా ఆయనకు సొంత గడ్డ మీద ఎంత ప్రేమ ఉందో మనకు అర్థమైంది. ఏమనంటే వాస్తవం అంటే తప్పేం లేదండి, అతను ఎక్కడో తెలంగాణ నుంచి వచ్చిన చారి ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాడు, నేను అక్కడి నుంచి హోమ్ మినిస్టర్ ఇక్కడికి వచ్చిన, రాష్ట్రం మొత్తం నాకు ఓకే, ప్రజలు మీరంతా ఓకే, కానీ అతను నా జిల్లా కాబట్టి ఏమైనా కష్ట సుఖాలు ఉన్నాయా, సమస్యలు ఉన్నాయా తెలుసుకుంటున్నా అంతే. అలాగనే విలేకరిగా చారి కాదు, నల్లగొండ వాసిగా నేను నల్గొండ వానిగా చారి బాగోగులు తెలుసుకుంటున్నా, విలేకరికి కాదు. ఒకవేళ మీకంటే ఎక్కువ ఒక ముక్క కూడా నేను చారికి చెప్పినా, చారి పేపర్లో రాసిన అప్పుడు నేను జవాబుదారి, అది తప్పు నాది, నా తప్పది కాదండి, నా జిల్లా వాడు కాబట్టి ఖచ్చితంగా కనుక్కుంటే తప్పేం లేదని నిర్మోహమాటంగా అతను అంత ఫ్రీగా మాట అనే వరకు ఆ రిపోర్టర్ సారీ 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 చెప్పాల్సిన అవసరం, మీకు రావటం డౌట్ కరెక్టే, నేను చెప్పడం కరెక్టే, అతను నా జిల్లా నల్లగొండ వాడు, అంత దూరం నుంచి ఇక్కడ తెలంగాణ నుంచి ఇక్కడ రాయలసీమకు వచ్చిండు అంటూ ఆయన ఇచ్చిన సమాధానం నిజంగా అంటే మాధవరెడ్డి గారికి సొంత గడ్డ ఎంత ఇష్టమా. అండ్ ఆ తర్వాత ఏమైంది, మీటింగ్ తర్వాత రైల్వే స్టేషన్ రోడ్డు ఇది చిన్న వర్తకుల సముదాయం ఒకటి బిల్డింగ్కు శంకుస్థాపన హోమ్ మినిస్టర్ హోదా చేయించారు ఆయన చేత. ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అక్కడ డ్యూటీ చేసిన కదా. ఆ తర్వాత చిన్న వర్తకుల భవన సముదాయం నిర్మాణం పూర్తి అయిపోయింది. ఇది అయిపోయే లోపల పాప మాధవరెడ్డి గారు ఇక్కడ లేరు. అక్కడ ఇది నక్సలైట్ల మందు పాత్రలో చనిపోయిన సంగతి తెలిసిందే. దీంతో ఆ భవన సముదాయానికి ఎలిమినేటి మాధవరెడ్డి చిన్న వర్తకుల భవన సముదాయం అని ఇప్పటికీ పేరుందండి. అంటే నేను రాసిన కేఈ కృష్ణమూర్తి పయనం ఎటు అనే ఒక వార్త, అది కేఈ కృష్ణమూర్తిని కాస్త ఇబ్బంది పట్టొచ్చు కాక, ఇబ్బంది ఉంటుందిలే, టీడీపీలో జాయిన్ అయినంతే. దానికోసం వచ్చిన మాధవరెడ్డి అక్కడ ఆ భవన సముదాయానికి శంకుస్థాపన చేయటం, ఈ లోపల ఆయన అకాల మరణం, ఆ తర్వాత అదే సముదాయానికి ఆయన పేరు పెట్టడం అనేది ఒక వార్త ద్వారా జరిగింది. ఇప్పటికీ ఆ భవన సముదాయం అక్కడే ఉంది, రైల్వే స్టేషన్ దగ్గరలో, ఎవరైనా చూడొచ్చు. రైల్వే స్టేషన్ ముందు నుంచి రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు అంటే వస్తే రోడ్డుకి ఇరువైపులా ఉంటాయి చిన్న చిన్న వర్తకులు పెట్టుకుని చిన్న చిన్న రూములు, అందులో కూరగాయలు వ్యాపారాలు చేసుకుంటారు, చిన్న చిన్న వాళ్ళకి ఇస్తారు. అది మున్సిపాలిటీ పరిధిలో ఉంటుంది, ఇది కార్పొరేషన్ పరిధిలో. అంటే ఏంటంటే నేను చేసిన ఒక వార్త, నేను రాసిన ఒక వార్త రాజకీయంగా ఎవరికేం నష్టం కలిగించింది లాభం అనేది పక్కన పెడితే, ఒక గుర్తుగా మిగిలిపోయింది. ఆ వార్త వల్లనే ఆ ఎలిమినేటి మాధవరెడ్డి చిన్న వర్తకుల భవన సముదాయం అంటూ పెద్ద అక్షరాలు మంచి కనిపిస్తాయి మనకి. ఆడికి పోగానే వార్త గుర్తొస్తుంది, మాధవరెడ్డిలో ఉన్న తన సొంత గడ్డ మీద ఉన్న ప్రేమ గుర్తొస్తుంది. నేను రిపోర్టర్నైనా నాకు ఆయన పరిచయం లేకున్నా మన జిల్లా వాడు అని ఒకే ఒక భావన అంటే ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఇప్పుడు అందరు అమ్మ, మన అందరికి మాకు అమ్మ అమ్మే, ఎవరికైనా అమ్మే. అలాగనే కన్న తల్లి మీద ఉన్న ప్రేమ మిగతా తల్లిలో కొద్దిగా తేడా ఉంటుంది. ఎంత మంచిగా చూసినా అతను మినిస్టర్ అయినా అన్ని జిల్లాల్ని అందరి లేకలు ఎంత ప్రేమగా అభిమానంగా గౌరవంగా చూసినా సొంత జిల్లా వాడు అనే ఒక చిన్న కించిత్ మొగ్గు మాత్రం నా వైపు ఆయన పట్ల చూపించింది. అది అభిమానం అంటే. ఈరోజు ఎంతమంది రాజకీయ నాయకులు ఇలాంటి అభిమానాలు ఉన్నాయంటారు? నాకు తెలిసి అయితే నేను ఎక్కడ చూడలా, నేను చూసింది ఒక మాధవరెడ్డిలోనే అంత అభిమానం. అతను పరిచయం చేసిన తర్వాత నా చేయి పట్టుకొని టిఫిన్ అయిపోయిన తర్వాత వదిలిపెట్టలే. ప్రెస్ మీట్లో కూర్చొని చెప్పి నా చేయి మీద చేయి పట్టుకొని కూర్చుని ఆయన ఒక ఆప్యాయత, ఆయనలో ఒక ఆప్యాయత కనిపించింది. ఆ చేయి పట్టుకోవడంలో ఒక అనురాగం, ఒక ఆప్యాయత కనిపించింది. అంతటి అప్పుడు హోమ్ మినిస్టర్ మళ్ళా భారీ మంచిది, మన మంచి ఫిజిక్, అలాంటి లీడర్ నన్ను పట్టుకొని కూర్చోబెట్టుకోవడం అందరికీ కంటెంపు కలగొట్టి ఆ ప్రశ్న వచ్చింది. ఆయన అసలు ఆయన ఉద్దేశం ఏందో లోకానికి తెలిసింది. నా జిల్లా వాడు ఖచ్చితంగా అభిమానం మీకంటే ఎక్కువ చూపిస్తా, అది వ్యక్తిగతమైంది, రాజకీయ హోమ్ మినిస్టర్ కాదు. అలాగని ప్రెస్ మీట్ ఎందుకంటే ఆయనకు ఎక్కువ చెప్పటం లేదు అని చెప్పిన సమాధానం, ఆయన చేపట్టుకున్న తీరు చూస్తే నిజంగా సొంత గడ్డ అంటే ఈ రెడ్డి గారికి ఇంత అభిమానమా అనిపించింది.